ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అథ అష్టమోధ్యాయః అక్షరబ్రహ్మయోగః. అక్షరబ్రహ్మయోగమునందు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి వివరించినటువంటి విషయంలో ముఖ్యంగా ఇందు ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది శ్లోకముల వరకు ఉత్తరాయణము మరియు దక్షిణాయనము యొక్క ప్రాధాన్యతను, అందుట్లో అందులో ఉన్నటువంటి వివరాలను మనకు పరమాత్మ చెప్తున్నాడు. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. అగ్నిర్జ్యోతిరహః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం యత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కచ్చన. తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఓ భరతశ్రేష్ఠ, ఏ కాలమునందు దేహత్యాగమును చేసిన యోగులు తిరిగి రాని గతిని చేరుదురో మరియు ఏ కాలమునందు దేహము దేహత్యాగము చేసిన వారు తిరిగి వచ్చు గతిని పొందుదురో అట్టి కాలమును అనగా రెండు మార్గములను తెలిపెదను. ఇక్కడ ఈ శ్లోకానికి ముందు శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడనమాట. ఏమని? అసలు ఈ చనిపోయిన వాళ్ళంతా ఎక్కడ వెళ్తారు, ఎక్కడుంటారు, వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా, మళ్ళీ పుడతారా?
అసలు ఏంటి ఈ జనన మరణాల సంగతి ఏంటి అని చెప్పి అడిగాడనమాట. అడిగినప్పుడు పరమాత్మ చెప్తున్నాడు, ఓ భరత శ్రేష్ఠ, భరత వంశంలో శ్రేష్ఠుడైన వాడా ఓ అర్జున, దేహత్యాగము చేసిన యోగులు తిరిగి తిరిగి రాని గతిని చేరుదురు. మరియు ఏ కాలమునందు దేహత్యాగము చేసిన వారు తిరిగి వచ్చు గతిని పొందుదురు. అంటే ఏ కాలంలో మరణించిన వారు తిరిగి రారు, ఏ కాలంలో మరణించిన వారు తిరిగి వస్తారు అనేటువంటి అంశాలని ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయని చెప్తున్నాడు పరమాత్మ. ఏంటా మార్గాలు అంటే, బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మపద ప్రాప్తిని అందుదురు. ఆ యోగులను క్రమముగా దినము అనగా పగలు శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమును చేర్చుదురు. పరమపదమును చేర్చుదురు అంటే అత్యున్నతమైనటువంటి పదము పరమపదం అన్నమాట. మనము ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనలోకి వచ్చిన వారందరూ కూడా కోరుకుంటారు. కొంతమంది పుణ్యఫలాలను కోరుకుంటారు, కొంతమంది నిష్కామ క్రియ ద్వారా, నిష్కామ కర్మ ఆచరించుట ద్వారా వారు డైరెక్ట్గా మోక్ష మార్గాన్ని కోరుకుంటారు. అలాంటి వారు ఏంటంటే బ్రహ్మప్రాప్తిని బ్రహ్మప్రాప్తిని పొందుతారు. అయితే బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మ పద ప్రాప్తిని పొందుదురు. ఈ జ్యోతిర్మయ మార్గమునకు అధిదేవత ఎవరు? అగ్ని. దేహత్యాగము చేసిన అనంతరము ఆ యోగులను శుక్లపక్ష అభిమాన దేవతలు వచ్చి వారిని తీసుకెళ్తారు. ఎక్కడికి? పరమపదముకు తీసుకెళ్తారు. ఈ ఉత్తరాయణము అంటే దీనికి మనము జియోగ్రఫికల్గా మనం జ్యోతిషపరంగా ఇవి మనకు చెప్తారు, ఏంటి జాగ్రఫీ పరంగా. అయితే మనము ఇక్కడ తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే శుక్లపక్షము, ఉత్తరాయణము ఇవన్నీ కూడా ఏంటి అంటే మోక్షప్రాప్తికి సంబంధించినటువంటి మార్గాలు. ఉత్తరాయణం అని అంటే పర్టికులర్గా ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో చనిపోయిన వాళ్ళు ఏకంగా పరమపదమును పొందుతారు అనేటువంటిది, అది కాలాన్ని లెక్కగట్టేది కాదు. నిజంగా ఏంటి అంటే విధానము, వారు అనుసరించినటువంటి విధానము, భగవత్ ప్రాప్తి కోసము, మోక్ష మార్గం కోసము వారు అనుసరించినది జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గం ద్వారా వారు ఉత్తరాయణ దేవతలకు వాళ్ళు అభిమానులుగా మారిపోతారు. ఎవరు? యోగులు. అట్టి యోగులు పరమపదాన్ని చేరుతారు. దాన్నే ఉత్తరాయణ మార్గం అని చెప్తున్నారు. ఇది తత్వపరమైనటువంటి దాని యొక్క రహస్యము, అర్థము. అదేవిధంగా ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే అన్నాడు. అంటే ఇప్పుడు ఎలాగైతే జ్ఞాన మార్గంలో వెళ్ళిన వాళ్ళు యోగులు ఉత్తరాయణ అభిమాన దేవతలు తీసుకెళ్ళి పరమపదంని చేరుస్తారో యోగులను, అదేవిధంగా సకామ కర్మయోగులు ఉంటారు. ఇప్పుడు ఇందాక చెప్పిందంతా నిష్కామ కర్మయోగులు, వాళ్ళు జ్ఞానులు అనమాట. మరి వీళ్ళు గారా అంటే సకామ కర్మయోగులు.